الله أكبر، الله أكبر، الله أكبر، لا
أكبر ولله الحمد. الله أكبر كبيرا، والحمد لله كثيرا، وسبحان الله بكرة وأصيلا. الله أكبر، الله أكبر، الحمد. الله أكبر، الله أكبر، لا إله.
कोई भी अपनी गाड़ियों को पार्क ना करें और जो भी पार्क किए हैं वो देखें कितना नुकसान हो रहा है। सफ बढ़ती जा रही है, लेकिन वो जो गाड़ियां पार्क की हुई हैं वो वैसी की वैसी वहीं पर है। तो बराए मेहरबानी आइंदा इस बात का ख्याल करें। गाड़ियों की पार्क का ख्याल करें। नमाज पढ़ने की जगह पर गाड़ियों को लेकर आना, ताकि इसकी वजह से जो भी मेन गेट के पास हैं उनसे गुजारिश है कि बराए मेहरबानी आप
الله أكبر، الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله ولله الحمد، الله أكبر كبيرا، والحمد لله كثيرا، وسبحان الله بكرة وأصيلا.
इसी ईदगाह के मैदान में अदा की है। आप देखते हैं कि हर ईद के मौके पर ईद के इंतजामात के लिए कितनी सारी कोशिशें हो रही हैं और इस मुसल्ले के सामने, किबले के सामने जो दीवार बनाई गई है, इस दीवार के बनाने में 2 लाख से ज्यादा का खर्चा आया है। इसका मकसद क्या है? हमारे ईदगाह को महफूज रखना।
अस्सलाम वालेकुम। भाई, पहले पैदल जाने वाले निकलो, उसके बाद जो वाले, बाद जो है सो फोर व्हीलर वाले, ऐसा वापस अपने घर को के मेहरबान जरा अल्लाह के वास्ते जरा निकलो, उसके बाद टू व्हीलर वाले, उसके बाद फोर व्हीलर वाले, जरा ऐसा करके ट्रैफिक की प्रॉब्लम होती नहीं और इंशाल्लाह जल्द से जल्द हमें घर तक पहुंच सकते।
हाँ, उमर भाई, जरा इधर को आके बात कर रहा हूँ।
थोड़ा टू व्हीलर वाले जल्द से जल्द ईदगाह में से निकले ताकि
हाँ, बोल बाबा।
अब्दुल गफ्फार भाई।
అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి త్యాగానికి ప్రతీకగా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క పండుగను సంతోషంగా జరుపుకుంటారు. స్థితిమంతులు పొట్టేలును కోసి మూడు భాగాలు చేసి నిరుపేదలకు, యాచించేటువంటి వారికి, బంధువులకు తమ వంతు మూడు భాగాలు చేసి పంచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను సుఖ సంతోషాల్లో జరుపుకోవాలని ఈ విధంగా చేయడం జరుగుతుంది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క త్యాగానికి ప్రతిఫలంగా ఈ విధంగా జరుపుకోవడం జరుగుతుంది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు దైవాన్ని ఈ విధంగా వేడుకోవడం జరిగింది. ఇన్న సలాతి వ నుసుకి వ మహియాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. దాని యొక్క అర్థం ఏమంటే, ఈ నా నమాజు, నా ఉపవాసన రీతులు, నా జీవనము, నా మరణము, నా కుర్బానీ, ఇదంతా కూడా దైవం కోసం మాత్రమే అని ఆయన చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇబ్రాహీం అలైహిస్సలాం యొక్క త్యాగము మన అందరిలో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు హుసేన్ బాషా, Movement for Peace and Justice పట్టణ అధ్యక్షుడిని.
అస్సలాము అలైకుం. ప్రొద్దుటూరు ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ పండగ బాగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ అందరికీ మరీ మరీ బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా సోదరులు, మిత్రులు, బంధువులు, శ్రేయోభిలాషులందరికీ అందరికీ ఈదుల్ అజా శుభాకాంక్షలు. మేము ఈ సంఘ సేవ న్యూస్ ద్వారా తెలపడం ఏమంటే, ఏదైతే ప్రపంచవ్యాప్తంగా సంఘ సేవ న్యూస్ యూట్యూబ్ ఛానల్ వీక్షకులు ఉన్నారో వారికి, మరి మన దేశవాసులకి, మరి మన పట్టణవాసులకి అందరికీ మరోసారి బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఏదైతే ఈ బక్రీద్ పండగ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో, అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రేమ అభిమానాలతో ఉండాలని, సోదరభావంతో ఉండాలని, ప్రతి ఒక్కరికి ప్రేమించే విధానాన్ని అమలు పరచుకోవాలని, మానవులంతా ఒకటే అనే భావనతో నడుచుకోవాలని, ఆ విధంగా నడుచుకుంటేనే మన దేశ అభివృద్ధి కానీ, మనం కూడా అభివృద్ధి చెందడానికి
जल्दी जल्दी रास्ता क्लियर करें ताकि
కుల మత అతీతులుగా పనిచేసి అందరి ప్రేమను పంచండి, ప్రేమను తీసుకోండి. ఏ విద్వేషాలు కానీ నేను చూస్తున్నాను, చాలామంది నా మిత్రులు కూడా వాట్సాప్లో పంపిస్తున్నారు. ఈ వాట్సాప్ గ్రూపులలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా మీరు తీసుకోకాకండి. మనం స్థానికంగా అందరం ప్రేమగా ఉన్నాం, హిందూ ముస్లిం భాయ్ భాయ్గా ఉన్నాం, అన్నతమ్ములుగా ఉన్నాం. ఇక్కడ ఎక్కడ అపోహలకు లేవు. ఏదో రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి, అవన్నీ మనం పక్కన పెట్టి మనమంతా ఏకతాటిపైన इंडिया एक है, हमारा इंडिया, हमारा देश, हमारे देश को बचाएंगे, हमारे देश को जान, हमारे देश के लिए जान भी देंगे.
जो भी
ఈ కోవలోనే మనమంతా పనిచేసి మన దేశ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని నేను తెలుపుకుంటూ, మీరందరికీ మరోసారి బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
देखो, इधर देखो सभी।